జై కాంగ్రెస్! ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్! సారే జహాं से अच्छा हिंदुस्तान हमारा। ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం! ముర్దాబాద్, ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్! ముర్దాబాద్, ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్! ముర్దాబాద్, ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్! सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, सारे जहां से अच्छा हिंदुस्तान हमारा। माता की, भारत माता की, हिंदुस्तान। నియోజకవర్గ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మొన్న కాశ్మీర్ పహల్గావ్లో జరిగిన ఉగ్రవాద దాడికి నిరసనగా మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు స్థానిక బస్టాండ్ వద్ద కొవ్వొత్తుల ప్రదర్శనతోటి నిరసన చేపట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధి చకిలం రాజేశ్వరరావు గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలిసిన విషయమే, మొన్న పహల్గావ్లో పర్యాటకులు కాశ్మీర్ శ్రీనగర్ చూడటానికి వెళ్ళినప్పుడు ముష్కరులు పోలీసులు భద్రతా దళాల డ్రెస్సులు వేసుకొని వచ్చి పర్యాటకులని కిరాతకంగా నరమేధం జరపడం జరిగింది. మరి దీనిని ఖండిస్తూ ఈరోజు నియోజకవర్గ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన నిరసన చేయడం జరిగింది. ఖబర్దార్ ఉగ్రవాదులారా, మీకు దమ్ము ధైర్యం ఉంటే జనజీవన స్రవంతిలో కలిసి ఈ భారతదేశ అభివృద్ధికి తోడ్పడాలి కానీ వెనకగా వచ్చి ఇట్లాంటి చర్యలు చేపట్టొద్దని చెప్పేసి ఖబర్దార్ అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా దీంట్లో కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం, భద్రతా వైఫల్యం చాలా ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. మరి పహల్గావ్ అనేది ప్రముఖ పర్యాటక క్షేత్రం. అక్కడ ఎక్కడ కూడా కేంద్ర భద్రతా దళాలు ఒక బేస్ క్యాంపును కానీ ఒక పోలీస్ స్థానాన్ని కానీ ఏర్పాటు చేయకుండా గాలికి వదిలిపెట్టి దీనికి పూర్తి బాధ్యత కేంద్ర హోంమంత్రి అమిత్ షా పూర్తి పూర్తి బాధ్యత చేపట్టి తను రాజీనామా చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, ఘటన జరిగినాక కూడా గంటన్నర దాకా కూడా అక్కడికి పోలీసులు కానీ భద్రతా దళాలు రాకపోవడం శోచనీయం. మరి లక్ష ఎనభై వేల మందిని గత పది సంవత్సరాలు ఆర్మీ యొక్క సంఖ్యను తగ్గించి దీనికి పూర్తి బాధ్యత మోడీ, అమిత్ షాలు తీసుకోవాల్సిందిగా కోరుచు ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి అంజద్ అలీ గారిని మాట్లాడవలసిందిగా.
మొన్న జరిగిన దుర్ఘటన ఉగ్రవాద చర్య, అదొక పిరికి పంద చర్య. ఈ చర్యలో ఎంతో మంది పర్యాటకులు, ఇరవై ఎనిమిది మంది పర్యాటకులు అసూలు బాసినారు. ఈ సందర్భంగా ఏఐసిసి, పిసిసి ఇచ్చిన పిలుపు మేరకు, అలాగే జిల్లా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేరకు, నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి గారి ఆదేశాల, పార్టీ అధికార ప్రతినిధి అన్న చకిలం రాజేశ్వరరావు గారు, జిల్లా కాంగ్రెస్ మహిళా ప్రజలందరూ కూడా ఈరోజు చూసినాం. ఏదైతే సైనికుల రూపంలో వచ్చి ఉగ్రవాదులు అక్కడున్న పర్యాటకుల్ని ఘోరంగా చంపినారు. ఆ ఉగ్రవాదులకి మతం ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మతం లేదు, కులం లేదు, మానవత్వం లేని నా కొడుకులు అక్కడున్న నా సోదర సోదరుల్ని కిరాతకంగా చంపడం జరిగిందని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం. అక్కడ చూస్తే కాశ్మీర్లో ఎంతో ప్రశాంతంగా ఉంది. కాశ్మీర్ ప్రాంత ప్రజలు అక్కడ కులాలు మతాలకు అతీతంగా అందరం కలిసి సహజీవనం చేస్తూ, నిన్న జరిగిన సంఘటనలో కూడా అక్కడ ఒక ముస్లిం సోదరుడు ఆదిల్ షా అక్కడ ఉన్న పర్యాటకుడు తీవ్రంగా గాయాల పాలైతే తన భుజాల మీద ఎత్తుకొచ్చి తను కూడా అసూలు బాసిన సంగతి మనం అందరం చూస్తా ఉన్నాం. దీన్ని కూడా మతానికి పులిమి దాన్ని కూడా రాజకీయం చేయాలని చెప్పి కొంతమంది రాబందులు మన దేశంలో చూస్తున్న సంగతి ప్రజలంతా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ప్రజాస్వామ్య దేశం. అలాగే మన అందరం కూడా ప్రజలందరూ కూడా బాయ్ బాయ్ లాగా బతుకుతున్న దేశం. మన దేశంలో ఇలాంటివి జరగడం చాలా ఇక చాలా బాధాకరమైన విషయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఖబర్దార్.
పెట్టుకునే రాష్ట్రం జమ్మూ కాశ్మీర్. రెండు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని శ్రీనగర్ సమీపంలో అనంతనాగ్ జిల్లాలో పహల్గాం దగ్గర ఒక మైదాన ప్రాంతంలో, అంటే అక్కడ ఆ ప్రదేశం ఎంత సుందరంగా ఉంటుందంటే పైన్ తోటలతోని మైదాన ప్రాంతంలో పచ్చిక బయళ్ళతోని చాలా ఆహ్లాదకరంగా సుందరంగా ఉంటుంది. వేసవి కాలంలో భారతదేశ వ్యాప్తంగా పర్యాటకులు అక్కడ వెళ్ళి సేద తీరుతూ ఉంటారు. ఈ సమయాన్ని గమనించిన ముష్కరులు అంటే తీవ్రవాదులు ఈ యొక్క భారతదేశం మీద ఏ విధంగా దాడి చేయాలి అని చెప్పి అక్కడ పర్యాటకులకు వచ్చినటువంటి పిల్లలు, పెద్దలు, కుల, మతం ఎటువంటి ఏ తేడా లేకుండా విచక్షణారహితంగా కాల్పులు చేసి మతి భ్రమించిన వారిలాగా ప్రవర్తించి అందరిని కూడా చంపడం జరిగింది. ఎంత హృదయ విదారకమైన దృశ్యాలంటే మొత్తం డెడ్ బాడీలు మొత్తం చెల్లా చెదురుగా పడి ఉంటాయి. కాళ్ళు చేతులు పట్టుకొని బతిలాడినా కనీసం ఎవరు కూడా వదలకుండా ఇరవై ఆరు మందిని అత్యంత కిరాతకంగా కాల్చి చంపినారు. దీనికి బాధ్యత ఎవరో తెలుసా? లష్కరే తోబే అనుబంధ సంస్థ అని చెప్పి ప్రాథమికంగా అంచనా జరిగింది. ఇంకా విచారణ సాగుతూ ఉంది. కానీ భారతదేశ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈ యొక్క చర్యను తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దీని వెనుక పాకిస్తాన్ దేశం ఉంది అని చెప్పి క్లియర్గా తెలుస్తూ ఉంది. దాని వెనుక ఐఎస్ఐ తీవ్రవాదులు ఉన్నారని కూడా తెలుస్తూ ఉంది. నిజంగా భారతదేశ ప్రజలందరూ కూడా వారికి కన్నీటి వీడుకోలు పలకడానికి సిద్ధంగా ఉంటూ వారందరూ కూడా శ్రద్ధాంజలి కూడా మనస్ఫూర్తిగా తెలుస్తూ ఉన్నారు. నిన్న ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో అఖిలపక్ష మీటింగ్ పెడితే కాంగ్రెస్ పార్టీ చాలా క్లియర్గా చెప్పింది, ముష్కరులను ఏరిపారేయడంలో, తీవ్రవాదులను అణగదొక్కడంలో ఖచ్చితంగా మేము వెంబటి ఉంటామని మాట చెప్పినారు. అప్పుడే మరొక మాట చెప్పినారు. మళ్ళీ బయటకు వచ్చి ఏమన్నారంటే, ఈ యొక్క దీని మీద పూర్తి సమగ్ర విచారణ చేయించాలి, మాకు కొన్ని కొన్ని అనుమానాలు ఉన్నాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఆ పార్టీ అనుగుణంగా, అంటే కాంగ్రెస్ పార్టీ మా సెంట్రల్ పార్టీ అనుగుణంగా మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీని మీద పూర్తి విచారణ జరగాలి, దీనికి బాధ్యులైనటువంటి వారిని ఉరి తీసే విధంగా పట్టుకొని చేయాలని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం.